Hello అండి, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Smahi vlogs. నేను శాంతి. ఇవాళ వీడియో అయితే Japali Hanuman temple starting to ending ఎలా ఉంటుంది, అక్కడంతా ఎలా ఉంటుంది అనేసి.
Japali
జపాలి స్థల పురాణం, జపాలి హనుమాన్ దర్శనం జన్మజన్మల పుణ్యఫలం. జపాలి దట్టమైన అటవీ ప్రాంతంలో ఏపుగా పెరిగిన వృక్ష సంపదతో, చుట్టూ చక్కని జలపాతాలతో, దివ్య తీర్థాలతో, పక్షుల కిలకిల రావాలతో, బెట్లుడతల ఉయ్యాలాటలతో, దివ్య సుగంధాలతో, ఔషధీ మూలికల సంపదతో, కారణ జన్ములకర పాదస్పర్శతో తిరుమలకు సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వెళ్ళే దారిలో ఉన్న ఒక సుందర చారిత్రాత్మక హనుమాన్ దివ్య తీర్థరాజం. ప్రసిద్ధ హనుమాన్ క్షేత్రం. ముప్పై మూడు కోట్ల దేవతల ప్రార్థనపై శ్రీ మహావిష్ణువు రామావతారమును దాల్చినప్పుడు రుద్రుడు శ్రీరామదూతగా అన్ని శక్తులతో దేవతలందరితో కలిసి వానర రూపంలో అవతరించుటకు నిశ్చయించుకొనెను. అప్పుడు జవాలి అనే మహర్షి హనుమంతుని అవతారానికి ముందే ఆ రూపాన్ని ప్రసన్నము గావించుకొనుటకు ఎన్నో ప్రదేశములలో తపస్సు చేసుకుంటూ కడకు శ్రీ వెంకటాచలములలో అంటే తిరుమల జప హోమము చేయసాగెను. అతని భక్తికి మెచ్చి భగవంతుడు తన యొక్క రాబోవు హనుమంతుని రూపాన్ని, ప్రస్తుతం ఉన్న సింధూర కవచం లేని రూపాన్ని స్వయంభువుగా అవతరించి చూపెను. జపం వల్ల అవతరించినందున ఈ స్థలం జపాలి అయ్యింది. అప్పుడు అన్ని తీర్థరాజములు వచ్చి చేరినందువల్ల జపాలి తీర్థం అని పేర్కొనబడుచున్నది. ఇక్కడికి అతి సమీపంలోని ఆకాశగంగలో అంజనాదేవి తపమాచరించి ఆంజనేయ అవతారమునకు సంకల్పించినది. హనుమంతుని కొరకు ఆదిశేషుడు కూడా పర్వతముగా మారి బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నట్లున్నది. అలా మారిన శేషగిరిపై శ్రీ వెంకటేశ్వర స్వామి తన అభయహస్తములతో చరణదాసుడైన హనుమంతుని చూపుతున్నట్లు అర్చావతారముగా నిలిచెను. అయోధ్యకాండలో జావాలి ఋషి తన యొక్క ధర్మ విరుద్ధమైన మాటలకు వాక్కు దోషాన్ని మూటగట్టుకుని జపాలి తీర్థములలో తపస్సు చేసి రామగుండములో స్నానమాచరించి వాక్కు దోష విముక్తుడయ్యెను. శ్రీరామచంద్రుడు రావణుని సంహరించి అయోధ్య వెడుతూ సతీ సమేతంగా ఈ తీర్థములోనే స్నానమాచరించెను. అందుకు ప్రతీకగా శ్రీరాముడు స్నానమాచరించిన తీర్థమును రామగుండం, సీతామాత స్నానమాచరించిన తీర్థమును సీతాగుండమనే పేర్లతో అలరారుతున్నవి.
భక్త ధ్రువుడు మొట్టమొదట ఇచ్చోటనే తపమాచరించి భగవత్ సాక్షాత్కారాన్ని పొంది ధృవతారయై ఆకాశాన వెలుగొందుచున్నది. ఇందుకు ప్రతీకగా నేటికి ధృవతార అనేక ఔషధీ గుణములతో నిరంతరాయంగా ప్రవహించుచు ధృవతీర్థమనే పేరుతో ప్రసిద్ధి చెందినది. ఈ నీటిని ఆంజనేయ స్వామి వారి నిత్య కైంకర్యాలకు వాడటం జరుగుచున్నవి. పంచమహాపాతకములు, భూత ప్రేత పిశాచాది బాధలు, బ్రాహ్మణత్వం కోల్పోయిన వారు, బ్రహ్మరాక్షసి పట్టిన వారు ఈ తీర్థములో స్నానమాచరించటం వలన కష్టాలు తీరుతాయని స్కాందపురాణంలోని వెంకటాచల మహత్యములో చెప్పబడి ఉన్నది. ఎటువంటి కష్టమైనా స్నానము చేసి తడిబట్టలతో గుడి చుట్టూ ప్రదక్షిణములు చేసినచో తప్పక కష్టములు తీరుతాయి. ఇది ప్రస్తుతము ఇక్కడ జరుగుచున్న సత్యం. జన్మశని కలవారు వారి పుట్టిన రోజున స్వామివారికి పూజ మరియు అభిషేకము చేస్తే శనిగ్రహము వల్ల కలిగే అనేకానేక విపత్తులు కలగవు. శ్రీ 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 హాథీరామ్జీ బావాజీ గారు ఇక్కడే తిరుగుతూ తపస్సు చేసుకుంటూ బాలాజీ కృపకు పాత్రులయ్యారు. ప్రస్తుతం ఈ స్థలం మహంతు శ్రీ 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 అర్జునదాస్ జీ గారి నే పర్యవేక్షణలో ఉన్నది. పూజారి శ్రీ రామ్దాస్ బాలాజీ ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడికి విచ్చేసి సరైన దారులు వసతులు లేని సమయం నుంచి శ్రీ జపాలి హనుమాన్ను కొలుస్తూ ఆంజనేయ స్వామి ప్రభావాన్ని భక్తులకు తెలియజేస్తూ సేవ చేయుచున్నారు. ఈ చోటు ఎందరో మహాత్ములు, సాధువులు, యోగులు సిద్ధి పొందిన చోటు, దేవతలు నడయాడిన చోటు, ఇంకా ఎన్నో లీలా విశేషాలకు అశోకవనంలోని సీతమ్మ వారిని హనుమంతుని మాటలు సంతోషపరిచినట్లు ఎందరో జీవితాలలో ఆనందాలను నింపుచున్న చోటు. ఇది మొత్తానికి స్థల పురాణము అక్కడ రాసుందన్నమాట, ఇదంతా నేను చెప్పింది. అలాగే మనం తిరుమలకి ఎన్నిసార్లు వెళ్ళుంటాము, కానీ చాలామంది ఈ ప్లేస్కి వెళ్ళరు.
పాతాళగంగ, పాప వినాశనము, శ్రీవారి పాదాలు, ఇంకా ఇలా చాలా ప్రదేశాలకైతే మనం తిరుమలకి వెళ్ళినప్పుడు వెళ్తుంటాము. కానీ ఎందుకో చాలామంది జపాలికి వెళ్ళాలంటే కొంచెం సంకోచిస్తారు. ఎందుకంటే అక్కడి నుంచి నడవాల్సి ఉంటుంది కొంచెం దూరము, అందుకని చెప్పి మిస్ చేస్తారనమాట. కానీ నిజానికి వెళ్ళాల్సిన ప్రదేశాల్లో ముఖ్యమైన ప్రదేశం ఇది ఒకటి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వెళ్తూ ఉండే కొద్దీ అసలు ఆ వాతావరణం ఎలా ఉంటుందంటే ఎంత మంచి ఆహ్లాదకరంగా, పక్షులు కిలకిల రావాలు, చాలా అంటే మాటలు చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది.
ఎప్పటి నుంచో వెళ్ళాలని కానీ కుదరకుండా ఉంది, కానీ ఆ రోజు కుదిరింది, వెళ్ళి దర్శనం చేసుకోగలిగాము.
చాలా బాగా అనిపించింది. మీరు ఖచ్చితంగా ఒకసారి వెళ్ళండి. ఇక్కడ బెట్లుడతలు ఉన్నాయి, ఒకటే కనిపించింది. అది కొబ్బరి ముక్క తింటుందన్నమాట. ఎవరో ఇచ్చినట్టున్నారు, దాన్ని తింటా ఉంది. అది పూర్తిగా దాన్ని తినేసి ఆ కొబ్బరి చిప్పని ముక్కని పాడేసి తర్వాత మళ్ళీ కిందకు వచ్చిందనమాట. అదేం అసలు భయపడట్లేదు, ఎందుకంటే చాలామంది ఇస్తారు కదా, అందుకని దానికి అసలు భయం లేనట్టుంది.
ఇక్కడ ఇందాకటి నుంచి ఒకటి ఏదో వింత వింతగా అరుస్తుంది. ఛీ! ఈ వింత కోతి కాదు, ఇక్కడేదో అరుస్తుంది. ఆలి. ఆ, అదిగో అరిచింది కదా.
మేము ఇంటి నుంచి నేరుగా బయలుదేరి కాణిపాకంకి వెళ్ళాము. అక్కడ గణపయ్య దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా తిరుమలకి వెళ్ళి స్వామివారి దర్శనం అయిన తర్వాత మళ్ళీ ఇంకా జపాలికి వచ్చి హనుమయ్య దర్శనం అయిన తర్వాత ఇంకా అన్నదానానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ అన్నప్రసాదం తీసుకొని ఇక్కడ అన్నదానంకి వెళ్ళి చాలా దినాలైంది, అందుకని మళ్ళీ ఒకసారి వెళ్ళాలనిపించింది. ఇలా అన్నీ అనుకోకుండా ఎప్పటి నుంచో పోస్ట్పోన్ అవుతున్నవన్నీ ఒకేసారి జరిగాయి అన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. ఇంతేనండి, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఇంతవరకు ఓపికగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.